Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ఆఫ్టర్ టొమాటో ఆక్షన్ మీకు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేటు 12వ తేదీ జనవరి నెల 2024వ సంవత్సరం. ఇక ఈ రోజు ఇప్పటికైతే ఆక్షన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో ధరల ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక సేమ్ టు సేమ్ నిన్నట్లాగానే మార్నింగ్ లాగానే జరుగుతుంది అని చెప్పొచ్చు. సూపర్ టాప్ వచ్చేసి ఈరోజు అన్ని మార్కెట్ల పైన సూపర్ టాప్ 310 రూపాయలు అండి. ఆ తర్వాత సూపర్ టాప్ 300, సారీ, 300, 290, 280 ఇవన్నమాట. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 250 రూపాయలు అండి. క్వాలిటీ the బెస్ట్గా ఉంటే కనుక 170, 180, 200, 220, 230, 250 ఇవి టాప్ క్వాలిటీ టమోటాలకు పడుతున్నటువంటి టమోటా ధరలు. ఇక సెకండ్ క్వాలిటీ విషయానికి వస్తే కనుక 100 రూపాయల నుంచి 120 అండ్ 140, 150, 160 అండ్ 170 రూపాయలు. ఇవి సెకండ్ క్వాలిటీ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది అనుకుంటున్నాను. సో ఇదండి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్. నచ్చితే లైక్ చేయండి.